ఏ విధంగా ఈ కాంగ్రెస్ మూకలు దాడులకు తెగబడతా ఉన్నాయి, ఎక్కడైతే ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి వాళ్ళని ఏం చేయలేక భౌతిక దాడులకు పాల్పడతా ఉన్నారు. నిన్న దానికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా జరిగింది. మార్నింగ్ మనకు తెలియగానే వెంటనే మనం అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. నేను మార్నింగ్ న్యూస్ కూడా చేయలేకపోయినా దానివల్లనే. సో ఇట్లా మరి చాలా దారుణం. ఆయన ఆఫీస్లో మార్నింగ్ న్యూస్ చేసుకొని కిందికి వచ్చి టిఫిన్ ఏదో చాయ్ తాగుదామని కిందికి వస్తే ఒక 10-12 మంది రౌండ్ అప్ చేసి కొట్టినటువంటి పరిస్థితి. అక్కడ అదే పరిసర ప్రాంతాల్లో పోలీసులు వాళ్ళకి సంబంధించినటువంటి సీసీ కెమెరా కూడా ఉంది, కానీ అక్కడ వాళ్ళు ఆ సీసీ కెమెరా విజువల్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కనపడతలేదు. వీళ్ళిద్దరే ఉన్నారు, వాళ్ళు 12 మంది ఉన్నారు. 12 మంది ఇష్టారీతిన కొట్టి లోపటంగా ఈ చెస్ట్ మీద, కడుపు లోపల, ఇట్లా వెనకాల కిడ్నీ మీదకి వెళ్ళి బాగా ఇష్టారీతిన కొట్టేసి అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్స్ వాళ్ళందరూ వచ్చే లోపల వీళ్ళు పారిపోయారంట. మరి ఇలాంటి భౌతిక దాడులకు పాల్పడడం ఏంటి? ఇదేం దుర్మార్గము? కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, ఈ రాజ్యం ఆ రాజ్యం అని చాలా మాటలు చెప్పింది కదా. మరి ఇప్పుడు ఈ దాడులు పాల్పడడం, ఇందిరమ్మ రాజ్యం అంటే ఎవడైనా ప్రజల పక్షాన మాట్లాడితే, ఎవడైనా ప్రజల సమస్యలను చూపిస్తే వాళ్ళ మీద దాడులు చేయడమా ఏంటి? ప్రజాపాలన అంటే ఏంటిది? ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిది? దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం. ఇక నిన్న ఆ దాడి జరిగింది. దాడి తర్వాత నేను పోయినా, నాతో పాటు మిత్రుడు ప్రభాకర్ పోయిండు, చాలా మంది అక్కడికి పోయినాం. పోయి చూసినాం, చూసి మాట్లాడినాం, డాక్టర్తో మాట్లాడినాం. పెద్ద డేంజర్ ఏం లేదు. ఆయనకి ఇంటర్నల్గా అయితే కొంత దెబ్బలు తగిలినాయి, బట్ కొంత రెస్ట్ తీసుకోవాలి, ఒక 2 వీక్స్ అట్లా రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి వారు చెప్పారు. అక్కడ నుంచి అయిపోయి వెళ్ళొచ్చినాం. అయితే తర్వాత అక్కడికి జగదీష్ రెడ్డి, మాజీ మంత్రి, సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కావచ్చు, గ్యాదర్ కిషోర్ కావచ్చు, మన ఎవరు రాకేష్ రెడ్డి, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది నాయకులు చిలుకా ప్రవీణ్ని, Journalist చిలుకా ప్రవీణ్ని పరామర్శిస్తేందుకు పోయారు అక్కడికి. అక్కడికి పోతే వాళ్ళు ఏదో ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడు ఎవరి దగ్గరికి పోయి పరామర్శిస్తేందుకు పోయినా కానీ వాళ్ళు మాట్లాడుతుంటే పరామర్శిస్తే వీడియోలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడము ఇది కామన్ అది. ఎందుకంటే మీడియాకి ఇస్తారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టుకుంటారు. ఏం జరిగిందో మీడియా ప్రపంచానికి తెలియజేయడం, ప్రజలకు తెలియజేయడం కోసం ఆ వీడియోలు ఫోటోలు తీసుకుంటారు. అట్లా వాళ్ళు పరామర్శిస్తున్న క్రమంలో వీడియోలు తీసుకుంటుంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది, ఏదైతే Yashoda Hospital సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది కొంత అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆ ఫోన్లు గుంజుకోవడం జరిగింది. గుంజుకుంటే చివరికి ఆ ఫోను మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారి దగ్గర ఉంటే ఆయన దగ్గర నుంచి కూడా లాక్కోవడానికి ప్రయత్నం చేశారు సిబ్బంది. ఒక పెద్ద మనిషి, ఒక మాజీ మంత్రి, పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీలో, అలాంటి వ్యక్తి దగ్గర ఉన్న ఫోన్ కూడా లాక్కునేటువంటి పరిస్థితి చేస్తూ ఉంటే అక్కడ చూస్తున్నటువంటి వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళ అభిమానులు కానీ ఊరుకుంటారా?
ఆ సిబ్బంది మీద రెండు లెఫ్ట్ అండ్ రైట్ రెండు వేసిర్రు. దాన్ని ఆ వీడియో తీసి నిన్న అయోధ్యారెడ్డి, సీఎంపీఆర్ అయోధ్యారెడ్డి ఆయన వీడియో పెట్టి గిదేనా మీ డిసిప్లిన్ న్యూసెన్స్ క్లియర్ చేసిర్రు ఇది అదని చెప్పేసి ఒక వీడియో పెట్టిండు. మిస్టర్ అయోధ్యారెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు కూడా అదే Journalist నుంచి అదే జర్నలిజం చేసి అదే Journalist స్థాయి నుంచి అలా సీఎంపీఆర్ఓ దాకా పోయినావు నువ్వు. మరి సీఎంపీఆర్ఓ అంటే అధికారిక కార్యక్రమాలు చూసుకోవాలి కానీ మరి నువ్వు ఇట్లా రేవంత్ రెడ్డి గారి పైకారణలు అడిగేటువంటి కార్యక్రమం ఎందుకు తీసుకుంటున్నావో నాకైతే అర్థమైతలేదు. నువ్వు చాలా గౌరవమైనటువంటి పొజిషన్లో ఉన్నావు, దానికి తగ్గట్టుగా బిహేవ్ చేయి. సాటి Journalist మీద దాడి జరిగినప్పుడు ఖండించకపోతే మాయ, నీకు నోరు రాకపోతే మాయ ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీరంతా ఒక వరలో ఉన్నారు కాబట్టి, బానిస బతుకులు బతుకుతున్నారు కాబట్టి ప్రాబ్లం లేదు. ఖండించకపోతే మాయ సైలెంట్గా ఊకోవచ్చు కదా. దాన్ని మొత్తము టాపిక్ డైవర్ట్ చేయడం కోసము Chiluka Praveen మీద దాడి జరిగితే ఆడికి పోయి పరామర్శిస్తే ఆ విషయం ఏమైనా సోషల్ మీడియాలోనో ఆడనో వైరల్ అవుతుందేమో అని చెప్పేసి ఏది ఆ ఆసుపత్రి సిబ్బంది మీద దాడి చేసిరు అని చెప్పేసి రివర్స్లో వీడియో పెట్టిండు. తెలివి ఉండాలి కొంచెమైనా. అసలు ఏం జరిగింది నిన్న చూపిస్తా అది కూడా మీకు ఒకసారి. నిన్న ఏం జరిగిందో అది కూడా చూపిస్తా. ఇగో ఇక ఈయన ఈ వీడియో పెట్టిండు. ఎవరు? అయోధ్యారెడ్డి గారికి ఈ వీడియో పెట్టిర్రు. ఈ వీడియో పెట్టిర్రు, ఇట్లా దాడి చేసిర్రు అని చెప్పేసి ఈ వీడియో పెట్టిర్రు. అయితే ఈ వీడియో ఎందుకు పెట్టిర్రు, దేనికి, అసలు ఆ వీడియో ఆ సంఘటన జరగడానికి కారణం ఏంటి అనేది ఇక్కడ ఈ వీడియోలో క్లియర్ కనపడుతుంది చూడండి. ఇగో
గదే తీసు బయట వాళ్ళకు కూడా ధైర్యం ఇస్తాను, కొంతమంది కుటుంబ సభ్యులకు ధైర్యం ఇస్తాను.
ఇగో
గదే తీస్తుంటే వాడు ఇట్లా అసలు మేము ఇట్లా నిలబడ్డాము, వాడు అట్లే తీస్తున్నాడు. వాడు ఆంచెలు ఉరుకొచ్చిండు, వాడు మెడలు పెట్టి చేసేసి వాడిని ఆడ నూకి నూకి ఈ వీడియో చేసి నాకు ఆంచెలు ఈ ఫోన్ నాకు ఇచ్చిండు. ఇస్తే వాడు అట్లా ఉరుకొచ్చింది నాకు అడిగి
అది ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరో వీడియో తీస్తా ఉంటే ఆ వీడియో వాళ్ళు గుంజుకపోతారని చెప్పేసి మాజీ మంత్రి గారికి ఇచ్చారు, జగదీష్ రెడ్డి గారికి ఇస్తే ఆయన దగ్గర నుంచి కూడా గుంజుకునేటువంటి ప్రయత్నం చేసే సిబ్బంది అత్యుత్సాహం కాదా? ఒక మాజీ మంత్రి, ఒక ఎమ్మెల్యే అయినా పార్టీలో కీలక నాయకుడు, గాయనకా నుంచి చేతిలో ఉన్న ఫోన్ నుంచి గుంజుకునేంత ఉంటుంది ఆ సినిమా? గట్లా గుంజుకుంటే ఊకుంటారా పక్కన ఉన్నోళ్ళు? ఆ ఫోన్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, రకరకాల కార్యక్రమాలు, ఆయన ఆఫీషియల్ కార్యక్రమాలు. మరి ఏం చేద్దాం అనుకో, గుంజుకపోయి ముఖ్యమంత్రికి ఇద్దాం అనుకుర్రా ఆ ఫోన్ని సిబ్బంది? Yashoda Hospital ఏంది డ్రామా? గతంలో నా మీద దగ్గర దాడి జరిగినప్పుడు ఇదే యశోద హాస్పిటల్లో జైన్ అయితే ఎంత షో చేసిర్రు తెలుసా? ఎందుకు ఉంచిర్రు ఇంకా హాస్పిటల్లో డిశ్చార్జ్ చేయండి ముఖ్యమంత్రి, సీఎం ఆఫీస్ నుంచి ఫోను. ఇదే అయోధ్య రెడ్డి ఫోన్లు, మీరు వెంటనే డిశ్చార్జ్ చేయాలి, ఉంచొద్దు శంకర్ అందులో. అందరూ వస్తూ ఉన్నారు అక్కడికి, అది పెద్దగా అయితే ఉంది, స్టేట్ వైడ్ ఇష్యూ అయితే ఉంది. మరి గింతనా మనుషుల ప్రాణాలతో ఆడుకుంటారా మీరు? హాస్పిటల్ కానీ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ. యశోద హాస్పిటల్ దాకా ఎందుకు పోయిర్రు? ట్రీట్మెంట్ మంచిగా ఉంటుందని, మనిషి ప్రాణానికి ప్రమాదం ఉండదు, ట్రీట్మెంట్ మంచిగా చేస్తారని చెప్పేసి కదా పోయేది అది దాకా. ఆ దాకా పోతే మీరు వెంటనే ఆ రోజు నాకు సర్జరీ, ప్లాస్టిక్ సర్జరీ చేసినప్పుడు ఆ రోజుకి ఏమైంది, చేసేటప్పుడు ఆపరేషన్ థియేటర్లో పోయినాక వచ్చిన తర్వాత నేను దాన్ని ఆ మత్తు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇవాళ ఉంటావా, ఇవాళ రేపు 2 రోజులు ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి డాక్టర్ నా దగ్గరకు వచ్చి చెప్పిపోతారు. ఒరే సాయంత్రానికి డిశ్చార్జ్ చేసి పడేస్తారు. ఇది ఎక్కడి దుర్మార్గం? అంటే ప్రభుత్వము ఆ రేంజ్లో వాళ్ళ మీద ఫోర్స్ చేస్తూ ఉంది. అంటే చివరికి మీరు దాడులు చేస్తారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ గూండాలు దాడులు చేస్తారు. దాడులు చేసి ఆ హాస్పిటల్ ట్రీట్మెంట్ పొందుతుంటే ఆ ట్రీట్మెంట్ కూడా జరగనివ్వరు. అంటే ఇంత దుర్మార్గం అన్నమాట, ఇంత దుర్మార్గం. ఇది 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 ఇదొకటే కాదు, ఆకుల శ్రీనివాసరెడ్డి అని సిద్దిపేటలో ఉంటాడు మన మిత్రుడు. ఒకసారి సీనన్న మీద కూడా ఏం మాట్లాడిండో చూడండి, ఇగో చూడండి, ఇగో
ఎలక్షన్ అయిపోయినాక వస్తాయట, ప్రసక్తి లేదట.
డైరెక్ట్ వీడియో ఉంటుంది, ఒక నిమిషం అంగో చూడండి.
నేను చెప్తున్నా, కేసు అయినా పర్లేదు, నా మీద జైలుకు పోయినా పర్వాలేదు, ఒకటే రోజు ప్లాన్ వేస్తా. కేటీఆర్ గారి మీద మా కార్యకర్తలు ఎవరైతే సిన్సియర్ గా పార్టీకి పనిచేస్తున్నారో ఒక 500 మంది కేటీఆర్ గారి మీద పెట్రోల్ పోస్తారు, ఒక 500 మంది నా మీద పోస్తారు, ఒక 500 మంది హరీష్ రావు గారి మీద పోస్తారు. ముగ్గురం నేను చావడానికి సిద్ధం, మీరు చావడానికి సిద్ధం లేకుండా పట్టుకొని చంపేస్తాం కొడుకా అని చెప్తున్నా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఒక కాంగ్రెస్ నాయకుడు చంపేస్తాము, పెట్రోల్ పోసి చంపేస్తాము అనేటువంటి పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో. అంటే ఏ విధమైనటువంటి రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పాలన కొనసాగుతూ ఉందో మనమే అర్థం చేసుకోవచ్చు. ఇది కాంగ్రెస్ నాయకుడు హరీష్ రావు మీద పెట్రోల్ పోసి చంపేస్తాడంట, కేటీఆర్ మీద పెట్రోల్ పోసి చంపేస్తాడంట, ఇంకా అట్లనే ఇంకొకటి అంటాడు చూడు,
ఇది గమనించి దృష్టిలో పెట్టుకొని నరం లేని నాడికి అరే భోషుడికే బావగారు బొమ్మల్ని మాట్లాడింది, ఎవరితో మాట్లాడిపిస్తారు, ఒక్కరిని మాట్లాడినా స్పేర్ చేయం. ఒకడు సిద్దిపేట ఉన్నాడు, వాని సంగతి కూడా యూట్యూబ్ వాడు ఒకటే.
అది ఒకడు సిద్దిపేటలో ఉన్నాడు, వాన్ సంగతి కూడా యూట్యూబర్. ఏం మిస్టర్ మైనంపల్లి హనుమంతరావు పానం ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఒక Journalist బహిరంగంగా మీడియా ముఖంగా బహిరంగంగా అందరు చూస్తుండగా బెదిరిస్తా ఉన్నావు నువ్వు. ఇది రేవంత్ రెడ్డి పాలనలా, ఇందిరమ్మ రాజ్యంలా ఇట్లా కొనసాగుతా ఉంది పాలన. ఒక్కరొక్కరికి రాష్ట్రం మనదే, అధికారం మనదే, చట్టం మనదే, పోలీసు వాళ్ళు మనదే. ఇవి ఈ వ్యాఖ్యలు కనుక 100% కోర్టులో దీంట్ని కోర్టులు న్యాయమూర్తులు మొన్న జస్టిస్ లక్ష్మణ్ గారు విన్నారు, వాదించారు కదా, సేమ్ అట్లాంటి వాళ్ళకు ఈ వ్యాఖ్యలు వినిపిస్తే ఈయన రాష్ట్ర బహిష్కరణ చేస్తుంది, రాష్ట్ర బహిష్కరణ చేస్తుంది, ఎక్కడ మాట్లాడేటువంటి అవకాశం లేకుండా చేస్తుంది. నిజంగా ఆ ప్రయత్నం చేయాలి. ఈ మాటలు ఏంది, ఇవి ఎవరిని ప్రేరేపించడం కోసము ఇలాంటి మాటలు మాట్లాడి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే రాజకీయ నాయకులు రేపటి నాడు వాళ్ళ కింద పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు కొంత వాళ్ళకు పెద్దగా తెలియదు, చదువు తెలియదు, ఏం తెలియదు, ఓన్లీ నాయకుడు ఏం చెప్తే అది చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఉసిగొలిపి ఏదైనా జరగరాని జరిగితే అదే శ్రీనివాసరెడ్డికో లేకపోతే ఇంకెవరికో దాడులు జరిగి ఇంకేమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? యూట్యూబర్ కానీ ఎన్నికలు అయిపోయినాక చేస్తారంట, ఏం చేస్తాడు? ఇట్లా బహిరంగంగా
మైనంపల్లి ఎందుకు చూపిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఎలక్షన్ అయిపోయినాక వస్తాయట.
వదిలిపెట్టే
ప్రసక్తి లేదట.
ప్రసక్తి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసిన కాబట్టి
వెంకటేశ్వర స్వామి ప్రమాణం.
అది. సో ఎన్నికలు అయిపోయినాక, ఎలక్షన్స్ అయిపోయినాక చూస్తారంట అదంతా. మరి ఏం ఎన్నికలు ఏం ఎలక్షన్స్ తెలియదు కానీ. సో ఈ విధంగా ఒక వైపు ఏమో ఇట్లా దాడులు చేస్తామని చెప్పేసి బహిరంగంగా పబ్లిక్లో చెప్పేయడం, అదే మీడియాలో రావడం కూడా. ఒకవైపు ఏమో ఈ విధంగా Chiluka Praveen లాంటి వాళ్ళ మీద, మా లాంటి వాళ్ళ మీద రెక్కి చేసి ఎప్పుడు వస్తున్నాడు కిందికి, ఎప్పుడు పైకి పోతున్నాడు అని చెప్పేసి ఆలోచన చేసి పర్ఫెక్ట్గా రెక్కి నిర్వహించి కిందికి రాగానే పిచ్చని పట్టుకొని దాడులు చేయడం, ఇది కాంగ్రెస్ పాలన. ప్రజలారా ఆలోచించండి, ఏం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత నీచమైనటువంటి రాజకీయము, ఇవే దాడులు కనుక గత 10 సంవత్సరాల నుంచి జరిగి ఉంటే, ప్రజల పక్షాన మాట్లాడుతున్న వాళ్ళ మీద ఈ రకమైనటువంటి భౌతిక దాడులు జరిగి ఉంటే కేసులు పెట్టి ఉండవచ్చు, ఆడనో ఏడనో. మేము కూడా దానికి ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాం. ఇప్పటికీ పదుల సంఖ్యలో మా మీద కేసులు అయినాయి. వికారాబాద్లో ఓటైంది, మంచాల్లో ఓటైంది, వనస్థలిపురంలో ఓటైంది, అక్కడెక్కడో సికింద్రాబాద్ కార్ఖానా అంటే అక్కడ ఒకటైంది. ఇట్లా చాలా చోట్ల అవుతున్నాయి కేసులు. కేసులు ఎదుర్కోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. కానీ ఈ భౌతిక దాడులేంది? భౌతిక దాడులు చేసి ఏం నిరూపిద్దాం అనుకుంటున్నారు? రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? భౌతిక దాడులు చేయడమే కాకుండా ఆడికి పోయినటువంటి పరామర్శిస్తానికి పోయినటువంటి నాయకుల మీద దురుసుగా ప్రవర్తించి అదే సెక్యూరిటీకి వాళ్ళకి ఏదో చిన్న ఇష్యూ అయితే దాన్ని వీడియోలు పెట్టి ఈ అయోధ్య రెడ్డి, కొంతమంది జర్నలిస్టులు వీళ్ళందరూ కలిసి మొత్తము ఇష్యూని డైవర్ట్ చేయడం. వాళ్ళ మీద దాడి చేస్తే కనీసం ఖండించడానికి వీళ్ళకు నోరు రావు. ఎందుకంటే వీళ్ళకి ఏముంటుందంటే ఈ సోకాల్డ్ కొంతమంది పెద్ద పెద్ద సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ ఓనర్లు డైరెక్ట్ ఒక కొన్ని పార్టీలతో టైఅప్లో ఉంటారు. మాకు ఆ పరిస్థితులు ఉండవు, మేము ఎవరికి టైఅప్లో ఉండము, వాస్తవం ఏమైందో అది వివరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఉంది, రాధాకృష్ణ 100% రేవంత్ రెడ్డితో టైఅప్లో ఉంటాడు, చంద్రబాబుతో టైఅప్లో ఉంటాడు. నెల నెల వాళ్ళకు కొన్ని కోట్ల రూపాయలు పోతూ ఉంటాయి, యాడ్ల రూపంలో అఫీషియల్గా పోతూ ఉంటాయి, అన్అఫీషియల్గా బ్లాక్ మనీ రకరకాలుగా పోతూ ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క సంస్థ ఒక్కొక్క తీరుగా నడిపిస్తూ ఉంటారు. ఇవన్నీ తెలియంది కాదు, మేము 10-15 సంవత్సరాలు మీడియా సంస్థల్లో పనిచేసిన వాళ్ళం. ఆ మాత్రం తెలియకుండా ఉట్టిగానే గాలికి మాట్లాడడం 200% ఇది జరుగుతూ ఉంటుంది వ్యవహారం. కాబట్టి వాళ్ళకేమి అక్కడ ఉన్నటువంటి కొంతమంది జర్నలిస్టులకు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళకి, ఈ కొన్ని సంస్థల్లో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు ఏముంటుంది, నెల నెలకు 30,000 40,000 జీతం వస్తా సరిపోయా. ఇక ఎవరి మీద దాడి జరిగినా ఏం చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. అప్పుడు మీరు సంఘీభావం తెలపాల్సిన అవసరం లేదు, ఖండించాల్సిన అవసరం లేదు. దాన్ని తప్పుడు దారిలో తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేయకండి. రేపనాడు మీకు ఇదే పరిస్థితి వస్తుంది. ఎప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు, ఎప్పుడు రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉండరు. రాజ్యం మారుతూ ఉంటుంది, నాయకులు మారుతూ ఉంటారు, కాలం మారిపోతూ ఉంటుంది. చూస్తున్నాం కదా, చూస్తున్నాం సంవత్సరం వచ్చింది, ఇంకొక 4 ఏళ్ళు, 4 ఏళ్ళు కూడా ఇట్లా కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల అయిపోతుంది. తర్వాత మళ్ళీ రాజకీయం, మళ్ళీ ఎలక్షన్స్, మళ్ళీ గెలిచేటోడు ఓడేటోడు, మళ్ళీ రకరకాలు ఉంటుంది. కర్మగాని మళ్ళా రేవంత్ రెడ్డి లేకపోతే రేవంత్ రెడ్డిని జోకుతున్నటువంటి వాళ్ళందరూ ఇలా ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే తర్వాత మీ పరిస్థితి ఏందో కూడా ఆలోచన చేసుకోండి. ఇవన్నీ కూడా ఎందుకంటే దెబ్బకు దెబ్బ ఇవాళ రేపు ఓడు ఊకోడు కదా. ఇవాళ నువ్వు ఎవడ మీద దాడి చేస్తావునో, ఏ విధంగా దాడి చేస్తావునో అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. రేపటి నాడు రాజ్యం మారినప్పుడు ఇంకొక తిరగడ ఉంటుంది. ఇవాళ జగదీష్ రెడ్డి మీద హాస్పిటల్కి పోతే దాడి చేసేందుకు ప్రయత్నం చేసిర్రు. రేపు అదే జగదీష్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే ఊకుంటాడా? ఊకుంటాడా? హాస్పిటల్లోని కానీ, లేకపోతే ఇలా ఆ దాడికి పురిగొల్పినటువంటి అయోధ్య రెడ్డి బ్యాచ్ కానీ, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బ్యాచ్ కానీ, ఇట్లాంటి వాళ్ళందరినీ ఊకుంటారా? 100% ఊకోరు. ఇంకా ఎక్కువ ఉంటుంది ఈసారి నెక్స్ట్ టైంకి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కాబట్టి మిత్రులారా, ఈ విధంగా దాడి చేస్తారు, దాడి చేసిందని అది చేస్తారు. ఇక ఈ విధంగా దాడి చేసి అది చేస్తే చూద్దాం ఇంకెంతమంది మీద దాడులు చేస్తారో, ఏం చేస్తారో, ఏం దాకా తీసుకుపోతారో చూద్దాం, అన్నీ చూద్దాం. అన్నిటి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సమాజమే చూస్తూ ఉంటుంది, ప్రజలే డిసైడ్ చేస్తారు గీ దాడులు ఏంది, గీ కథ ఏంది. ఇప్పుడు నాకు తెలిసి ఎంతమంది మీద అయింది, నా మీద దాడి అయింది, Chiluka Praveen మీద ఇది రెండోసారి దాడి, ఇంతకు ముందుకు ఒకసారి బల్లిగాని బ్యాచ్ చేసింది, ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు.
మొన్న మహిళా జర్నలిస్టుల మీద దాడి, మళ్ళా మేము ఆడికి పోతే మొన్న చేజింగ్, మా మీద దాడికి ప్రయత్నము. ఇంకెంతమంది మీద చేస్తారు ఇట్లా? చేయరు చేయరు చేయరు. ఆల్రెడీ మీ భాగవతం అంతా తీసుకుపోయి ఢిల్లీలో పెట్టి వచ్చినాము. ఎవరికి ఏడ చెప్పాలో ఆడ చెప్పొచ్చినాము. అయితేనే ఉంది ఆ వ్యవహారం కూడా మీకు మంచిగా సురుకు తగిలిన విషయం మాకు కూడా తెలుసు. ఇంకా ఎన్ని దాడులు చేస్తారో చేయండి. బయటకు పోయి నీ రాహుల్ గాంధీ ఏదో హర్యానాలో, పంజాబ్లో, హర్యానాలో, జమ్మూ కాశ్మీర్లో నీతి సూక్తులు చెప్తా ఉన్నాడు కదా, ఇవన్నిటి గురించి కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు.